Ippatamlo జరిగిన సభకి ఒక మేస్త్రి, పాపం కూలీ మేస్త్రి వచ్చి ఆ రోజు 50,000 రూపాయలు పార్టీకి సభ నిర్వహించడానికి కోసం డబ్బులు ఇస్తే నేను ఆ రోజు చాలా ఆశ్చర్యపోయాను. కుటుంబం కూడా ఉంది, బయట ఒక ఫోటో తీసుకోవచ్చా అని అడిగాడు. ఆ రోజు ఆ కుటుంబాన్ని పిలిచి చూస్తే చిన్న చిన్న ఆడపిల్లలు పాపం ఇద్దరు. నేను ఇమీడియట్గా చెప్పాను, pavan kalyan గారు ఇది తీసుకోరు, ఎందుకంటే మీ బిడ్డల భవిష్యత్తు కోసం దయచేసి మీరు ఈ డబ్బును ఉపయోగించుకొని మీరు ఏం పని చేస్తారంటే నేను మేస్త్రి పని చేస్తా అన్నాడు. మేస్త్రి పనిచేసే వ్యక్తి అటువంటి కుటుంబం నుంచి వచ్చి జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి Ippatamlo 50,000 రూపాయలు ఇవ్వడానికి ఆ రోజు వచ్చాడు. ఆ డబ్బు తిరిగి ఇచ్చేసి ఎంత నేను బలవంతంగా తీసుకెళ్ళమన్నా తీసుకెళ్ళలేదు. చెప్పాను నేను, మీ బిడ్డలు చదువు కోసం పాపం వాళ్ళని చదివించండి అంటే janasena party నా బిడ్డలతో సమానం అని చెప్పాడు. ఆ విధంగా.